దానం నాగేందర్ పై ఖైరతాబాద్ కాంగ్రెస్ నేతలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. బీఆర్ఎస్ కోవర్ట్ గానే దానం కాంగ్రెస్ లోకి వచ్చారంటూ వాళ్ళు అనుమానిస్తున్నారు. ఆయన ఎంపీ అభ్యర్థిత్వాన్ని రద్దు చేయాలని ఏఐసీసీకి ఫిర్యాదు కూడా చేస్తున్నారు. ఢిల్లీలో కాంగ్రెస్ ఆఫీస్ ముందు ప్లకార్డులతో వీళ్లంతా కూడా నిరసన చేపట్టారు. ఎంపీగా గెలిచిన దానం మళ్లీ పార్టీ మారుతారని చెప్తున్నారు కాంగ్రెస్ నేతలు. నమ్మకం కుదరాలి అంటే దానం తన ఎమ్మెల్యే సీటుకు రాజీనామా చేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు. అనర్హత వేటు వేయాలని ఇప్పటికే స్పీకర్ కి స్థానిక నేత రాజు యాదవ్ ఫిర్యాదు కూడా చేశారు. హైకోర్టులో కూడా పిటిషన్ వేశారు ఖైరతాబాద్ స్థానిక కాంగ్రెస్ నేతలు.
కోవట్టే కదా. ఇప్పుడు ఆయన కోవట్ కాదు అనుకుంటే రిజైన్ చేయాలి.
అంటే కోవట్లను చేర్చుకుంటున్నారా కాంగ్రెస్ పార్టీలో?
మరి కోవట్ కోర్టుగా వస్తున్నారు. ఇప్పుడు దానం నాగేందర్ కోవట్ అనుకోవాలా, రియల్గా వచ్చిండు అనుకోవాలా? దానం నాగేందర్ గారు రియల్గా కాంగ్రెస్ పార్టీకి వచ్చినట్టయితే రిజైన్ చేసి రావాలా, లేకుంటే కోవట్ అనుకొని మేము పనిచేయదు, అంతే కదా.
అది అధిష్టానం
ఈ హైకోర్టులో ఏదైతే రేపు ఉందో దాని తీర్పు మాకు వస్తుందని నా నేను హైకోర్టుని నమ్ముతున్నా.
అధిష్టానం చెప్పారా?